అండి. త్వరగా లైవ్లోకి వచ్చేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్ని. టుడే వచ్చేసి సిక్స్ కే రావాలనేసి కోరుకుంటున్నాను. ఓన్లీ ఫార్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేస్తే సిక్స్ కే మనకి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తారు. యశ్వంత్ గారు హాయ్ అక్క అంటే హాయ్ యశ్వంత్ తమ్ముడు హాయ్, ఎలా ఉన్నావు, బాగున్నావా? రాజు గారు హాయ్ అండి, తిన్నావా? తిన్నాను సార్, మీరు తిన్నారా? ప్లీజ్ నీ నోటి నుంచి అలాంటి మాటలు వినకూడదు. అవును జగనన్న గారు, అలాంటి మాటలు వినకూడదు అంటే ఇలాంటి బ్యాడ్ ఫెలోస్ అలాంటి మాటలు తెప్పిస్తారు. ఏం చేయాలని చెప్పండి, ఎన్ని రోజులనే ఓపిక పట్టాలి చెప్పండి. ఇలాంటి వాళ్ళ కోసం సమాజంలోకి లేడీస్ కూడా వచ్చేసి ఇలాంటి ఏదైనా బతకడానికి కూడా చాలా భయపడుతున్నారు. కానీ ఏం చేద్దాం మేడం, సూపర్గా ఉన్నారు, కట్టుకోవచ్చుగా, శారీ కట్టుకోవాలా? టుమారో సార్, టుమారో సండే కదా, సండే స్పెషల్ లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా రాండి. రమేష్ గారు హాయ్. మాధవ్ ఎన్ని టైమ్స్ లైక్స్ చేస్తాము, అన్ని లైక్స్ వస్తాయా? లేవు అది నా ఒకసారి లైక్ వచ్చేది, అంటే కొత్తగా ఉంటారు కదా వాళ్ళ కోసం చెప్తున్నా. రమేష్ గారు హాయ్ హాయ్ హాయ్. ఇలాంటి వాళ్ళకి బుద్ధి రాదు, రాదండి మంజుల గారు, రారు, రాదు కూడా వాళ్ళకి, ఏం చేయలేం మనం ఇంకా. రమేష్ గారు హాయ్ అండి. Okay madam, okay okay. Ajay Kumar గారు okay. You are looking so beautiful dear, thank you, thank you so much. Okay వదిన, ఇంకేంటి మ్యాటర్స్ చెప్పొచ్చు కదా. డ్యూటీ ఎన్ని గంటలకు అయిపోతుంది, ఎప్పుడు వెళ్తావు ఇంటికి? టుడే మాట్లాడావా అన్నయ్యతో? హనీఫా గారు నైసా, okay thank you, thank you so much Hanifa గారు. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే మా లైవ్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. గాయస్ నా మర్దల్కి దిష్టి పెట్టకండి. అవునవును చాలా అందంగా ఉన్నావు, thank you thank you Sivareddy గారు, thank you. Please call my name Aiza. Okay okay అండి, ఓకే. నా పేరు మంజుల కాదు, రామ్ నా పేరు. అవునా రామా, అంటే ఇక్కడ మంజుల అనేసి ఉంది కదా సార్, అందుకనేసి అలా పెట్ చెప్పాను రామ్ గారు, ఓకేనా? ఫస్ట్ టైమా మీరు మా ఛానల్కి రావడం రామ్ గారు? గంగ గారు hi, happy birthday to you. ఈరోజు నా బర్త్డే కాదు సార్, మండే మా పాప బర్త్డే. వీర్రాజు గారు హాయ్ మధు బుజ్జి అంటే హాయ్ వీర్రాజు అన్నయ్య హాయ్ హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? లైక్ చేయండి లైవ్ వీడియోని అన్నయ్య. ఓకే రామ్ గారు, okay okay, happy birthday to you. ఈరోజు కాదు సార్ నా బర్త్డే. వనక్కం ఫ్రమ్ బీహార్, బీహార్ కాదు సార్ మాది నంద్యాల. మీ పాపకి చెప్తున్నా. ఓకే గణేష్ గారు, okay okay, advance happy birthday Chinnu, thank you, thank you so much అండి. అందరూ మంచిగా బ్లెస్సింగ్స్ అయితే చేయండి మా పాపను వచ్చేసి. లేదు మాధవి మాట్లాడాను ఇంకా, మాట్లాడను ఇంకా. ఓకే ఓకే, నా ఐడియా నుంచి నేను నీకు ఫాలో లైక్ అని చేస్తుంటాను, నేను మీకు పెద్ద ఫ్యాన్స్ని. అవునా, ఓకే రామ్ గారు, ఓకే thank you అండి, thank you so much అండి. మంచిగా అయితే సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. నీకు కాదు నీ అందానికి ఒక లైక్. వామ్మో, ఓకే ఓకే.
ఇన్స్టాలో ఫాలో చేయండి. ఇన్స్టాలో అయితే ఫాలో చేయట్లేదు Madhusuri one four three. అక్కడ ఖచ్చితంగా అయితే ఫాలో చేయండి. యూట్యూబ్లో ఏ ఐడి ఉంటుందో ఇన్స్టాలో కూడా అదేనండి, ఖచ్చితంగా ఫాలో చేయండి. మీ వాయిస్ చాలా బాగుంది. అవునా? Thank you అండి, thank you so much Ghouse గారు, thank you. Okay అండి, బాయ్. నాకు ఇంకో లైవ్ చేయాలి. లైవ్ మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా గణేష్ గారు? నువ్వు చాలా బాగున్నావు. Thank you, thank you bad boy Venky గారు, thank you అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎయిటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, ఎందుకు ఖాళీగా కూర్చుంటారు సార్? లైవ్లో ఉన్నారు కదా, మీరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఉందా? ఓకే చూస్తాను సార్, కామెంట్ చేయండి మా షార్ట్ వీడియోస్లో. నేను వచ్చేసి ఖచ్చితంగా చూస్తాను, మీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తాను. శివకుమార్ గారు హాయ్ అండి. శంకర్ గారు హాయ్ హాయ్. సాగర్ గారు హాయ్ అండి. మీకు మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అయింది సార్, ఇద్దరు పిల్లలు కూడా. ఏం పేరు పాపా? నా పేరా మంజు గారు? నా పేరు వచ్చేసి మధు. హరీష్ గారు హాయ్. ఓకే డన్ అండి. ఓకే ఓకే గణేష్ గారు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తాను. మీ మీ ఐస్ చాలా బాగుంటుంది. Thank you మంజుల గారు. తిన్నావా? తిన్నాను సార్, మార్నింగ్ ఆఫ్టర్నూన్. వామ్మో సంతూర్ మమ్మీ, సంతూర్ మమ్మీనా? ఇప్పటికి చాలా మంది అలానే అన్నారు sir. Thank you, thank you.
Hello hello
Eyes బాగున్నాయా?
పోలే.
బాగా ఫాస్ట్. అవును సార్. క్రేజీ ఆర్ట్స్ గారు హాయ్ హాయ్ నాన్న హాయ్. శివకుమార్ గారు హాయ్ సార్, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. నీకు చాలా ఫ్యాన్స్ ఉన్నారు, అందరూ లైక్ చేస్తారు. ఓకే శివారెడ్డి గారు thank you. Ramana గారు హాయ్ మధు అంటే హాయ్ హాయ్ రమణ.